మాకు గత ప్రభుత్వం ఇచ్చిన నివేశన స్థలాలపై మేము ఇల్లు కట్టుకోవడం జరిగింది అతి ఇళ్లను రెగ్యులరైజ్ చేయకుండా ఇబ్బంది పెడుతున్న దానిపై ఈరోజు ర్యాలీ నిర్వహించి నల్ల బ్యాడ్జీలు ధరించి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది ప్రభుత్వం ఇప్పటికైనా మా హుజురాబాద్ జర్నలిస్టులకు నివేశన స్థలాలపై ఉన్న సమస్యలను క్లియర్ చేసి అట్టి స్థలాల్లో మేము ఇల్లు కట్టుకున్న దృశ్య మాకు విద్యుత్ సౌకర్యం రోడ్ల సౌకర్యం కాలువల సౌకర్యం కల్పించి నీటి సౌకర్యం కల్పించి అందులో ఉండే విధంగా మాకు ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం అందులో భాగంగానే గతంలో గత సంవత్సర కాలంగా మేము ఈ నూతన ప్రభుత్వానికి దశల మన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారికి అలాగే మన రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి వివిధ మంత్రులకు అధికారులకు గత సంవత్సర కాలంగా నినతి పత్రం ఇచ్చినప్పటికీ మా సమస్యను ఎటు తేల్చకపోవడంతో ఆందోళన బాట పట్టాల్సి వచ్చింది ఇక నుంచి మా ఇల్లు మాకు కేటాయించి మాకున్న సమస్యలను తొలగించేలా ఏర్పాటు చేయని ఏడలా దశలవారిగా మేము ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మా కార్యక్రమాన్ని ఉధృతం చేసి మా ఇళ్లను మేము దక్కించుకునే వరకు మా పోరాటం ఆపమని తెలియజేస్తున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం మా హుజరాబాద్ ప్రెస్ క్లబ్కు సంబంధించిన జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్లకు సంబంధించి సమస్యను పరిష్కరించాలి దీనికి మా టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో మా జిల్లా రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో వారి సహకారంతో మేము దశల ఈ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ఎట్టి పరిస్థితులలో మేము ఇల్లు కట్టుకున్న స్థలాన్ని వదిలిపెట్టేది లేదు అవి సాధించుకునే వరకు ఎంత పోరాటానికైనా ఎన్ని ఆందోళన కార్యక్రమాలకైనా మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ప్రభుత్వం ఇప్పటికైనా మాకు ఇచ్చినటువంటి చిన్న సహాయం ప్రభుత్వం నుంచి గత ఇరవై ఏళ్ళుగా మేము పాతికేయేలా కొనసాగుతున్నప్పటికీ ప్రభుత్వం నుంచి మాకొక్క సహాయం కూడా జరగాక ఎట్టకేలకు గత ప్రభుత్వం మాకు ఇచ్చిన నివేసన స్థలాల సంబంధించి ఇల్లు కట్టుకున్న దృశ్యా ఆ ఇళ్లను అట్లనే రెగ్యులరైజ్ చేసి ఆ ఇళ్లలో మేము ఉండేటట్టు చొరవ తీసుకొని మాకు సహాయ సహకారాలు అందించి అటు ఇళ్లలో ఉండే విధంగా మాకున్న సమస్యలను తొలగించే విధంగా ఏర్పాటు చేసి మా సమస్య పరిష్కారం చేయాలని ప్రభుత్వానికి ప్రజా ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది